Narasaraopet పట్టణంలో పట్టాభిరామస్వామి దేవస్థానంలో దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మవారిని ప్రతిరోజు ఒక అలంకరణతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఆలయంలో ఆస్థాన సేవ, పవళింపు సేవ వైభవంగా నిర్వహించామని అర్చకులు శ్రీనివాస అయ్యంగార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆలయంలో మహిళల భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త, మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసరపు సుబ్బరాయ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
శరణం ప్రపద్యే. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులైన నరసరావుపేటలో అనాదిగా వేంచేసి ఉన్న హనుమత్ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీ పట్టాభిరామచంద్ర స్వామి వారి సన్నిధిలో శరన్నవరాత్రోత్సవాలను పురస్కరించుకొని అనేక సంవత్సరాల నుంచి శ్రీవారికి ప్రతి ఉత్సవంలోనూ ద్విగుణారాధనం, ద్విగుణ నివేదనం అని విశేషమైనటువంటి ఆరాధనలు, విశేష నివేదన, తీర్థప్రసాద వినియోగాది కైంకర్యములు జరుగుతూ ఈ సంవత్సరం కూడా అదే రీతిగా శరన్నవరాత్రోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. నేటి రోజు నవరాత్రులలో రెండవ రోజు శ్రీవారి శుక్రవారం, ప్రతి శుక్రవారం నాడు స్వామికి విశేష ఆస్థాన పవలింపు సేవా కైంకర్యాలు జరుగుతాయి. దాన్ని పురస్కరించుకొని స్వామివారికి నేటి రోజున ఆస్థాన సేవ, పవలింపు సేవా కార్యక్రమాలు జరగబోతూ ఉన్నాయి. ఇట్లనే అనేక మంది భక్తుల చేత భజనా కార్యక్రమాన్ని కూడా విశేషంగా జరుగుతుంది ప్రతి శుక్రవారం.